ఇప్పుడు నౌలిక్రియ చేసి చూపిస్తాను. ఈ నౌలిక్రియని ఏంటి అంటే ఈ పొట్ట కండరం లోపల లాగి తిప్పి చేసేటటువంటి క్రియ అన్నమాట. దీని ఉపయోగం ఏంటి అంటే డైజెస్టివ్, పొట్టలో ఉన్నటువంటి డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది, అన్ని అవయవాలు యాక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. దీన్ని 3-4 రకాలుగా చేసి చూపిస్తారు. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ నేను చేసి చూపిస్తాను. మొదటగా ఉడ్యాన బంధం చేసి చూపిస్తాను. ప్రాక్టీస్ చేద్దాం. నెమ్మదిగా శ్వాస తీసుకొని శ్వాస వదులుకొని ధ్యాన స్థితిలో పద్మాసనం వేసుకుంటే మంచిది. పద్మాసనం వేసుకుందాం. వెన్నెముక నిటారుగా తీసుకోవాలి. రెండు చేతుల్ని సపోర్ట్ తీసుకుంటే ఉద్యాన బంధం బాగా వస్తుంది. నెమ్మదిగా శ్వాస వదులుకొని పూర్తిగా శ్వాస వదిలి ఈ పొట్ట లోపలికి ఎంత వస్తే అంతవరకు లోపలికి తీసుకోవడం.
ఆఫ్ చేయి. Wait wait.
నెమ్మదిగా శ్వాస తీసుకుని అలాగ నార్మల్ స్థితికి రావాలి. ఈ బంధాల్ని నిపుణులు అయినటువంటి యోగాచార్యుల ఆధ్వర్యంలోనే చేయండి. నౌలిక్రియ మొత్తం యోగాచార్యుల ఆధ్వర్యంలో చేయండి, సొంతంగా చేయరాదు, ప్రమాదం ఉంటుంది. వామన నౌలి చేసి చూపిస్తాను.
నెమ్మదిగా శ్వాస తీసుకుని రిలాక్స్. ఆసనాలు మొదలెడదాం. మొదటగా ఏకపాద శిరాసనం. నమస్కారాసనంలో ఏకపాద శిరాసనం చాలా శ్రేష్టమైనది. దీని ఉపయోగాలు చెప్పుకోవాలనుకుంటే ఈ లెగ్ వెనక్కి భాగానికి వెళుతుంది కాబట్టి ఫ్లెక్సిబుల్ ఎలాస్టిక్ కెపాసిటీ బాగా పెరుగుతుంది. అలాగే లెగ్ ఎలాస్టిక్ బాగా సాగడంలో ఉపయోగపడుతుంది. బ్యాక్ బోన్ కూడా ఫ్లెక్సిబుల్ పెరుగుతుంది. నిపుణుల ఆధ్వర్యంలో నేర్చుకుంటే మంచిది. నెమ్మదిగా బ్రీతింగ్ తీసుకొని లెగ్ని నెమ్మదిగా పైకి లాక్కొని నెమ్మదిగా తలకి వెనకాల ఎంతవరకు వస్తే అంతవరకు ప్రారంభంలో నెమ్మదిగా చేసుకోవాలి. గురువుగారి ఆధ్వర్యంలో చేసుకుంటే ఎలాంటి నష్ట కష్టాలు రావు. నెమ్మదిగా మళ్ళీ లెగ్ స్లోగా రిలీజ్ చేసుకొని యథాస్థితికి తీసుకొని వచ్చి బ్రీతింగ్ తీసుకొని ఒక్క సెకండ్ పాటు సుఖాసనంలో రెస్ట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఆసన పేరు గర్భాసన. గర్భాసనం అంటే తల్లి కడుపులో ఎలాగైతే పిండం గర్భస్థితిలో ఉంటుందో ఆ పరిస్థితిలో ఉంటుంది కాబట్టి దీనికి ఆ పేరు. అయితే ఇప్పుడు మనం వేసే ఆసనాలన్నీ స్టూలు మీద స్పెషల్గా వేస్తున్నాము. ఎందుకు అంటే మన యొక్క ఏకాగ్రత లెవెల్ మన యోగాసనాలు వేస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది చెప్పడం యొక్క దీని ముఖ్య ఉద్దేశం. అందుకనే స్టూలు మీద నేను స్పెషల్గా వేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఆసనాలన్నీ నిపుణులైనటువంటి మంచి యోగా మాస్టర్ల ఆధ్వర్యంలో నేర్చుకోవడం మంచిది. గమ్ముని సీడీలు అవి చూసి ప్రయత్నించరాదు ఎవరుని.
అలాగే అతి క్లిష్టమైన ఆసనాల్లో ఈ గర్భాసన బ్యాలెన్స్ చేసేది అతి క్లిష్టమైనది. స్టూల్ మీద చేయడం అనేది ఎంతో తపోదీక్షలాగా సాధన చేస్తే తప్ప వేయలేము. అంత సాధన చేస్తే కానీ సాధించలేము దీని మీద పట్టు. అది ఎలా వేద్దామో ఒకసారి ప్రాక్టికల్గా చూపిస్తాను. ముందుగా సుఖాసనంలో ఉండి సుఖాసనం నుంచి పద్మాసన స్థితికి రావాలి. అంటే పద్మాసనాన్ని వేసుకోవాలి. వేసుకున్నాక పద్మాసనం నుంచి నెమ్మదిగా రెండు చేతులని నెమ్మదిగా ఈ గ్యాప్లోంచి తెచ్చుకోవాలి. మోచేతుల వరకు తెచ్చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇదే అతి క్లిష్టమైనటువంటి మన ప్రాక్టీస్లో మనం బ్యాలెన్స్ చేసే స్థితి. అందుకనే నిపుణులైన ఆచార్యుల ఆధ్వర్యంలో చేయమని. బ్రీతింగ్ చేసి రెండు చేతుల్ని నెమ్మదిగా తెచ్చుకొని నమస్కారం పెట్టుకొని ఆ చేతుల్ని నెమ్మది నెమ్మదిగా దగ్గరికి తెచ్చుకొని గడ్డం కిందకి ఇలాగా శరీరాన్ని అంతా బ్యాలెన్స్ చేసుకుంటూ చక్కగా గడ్డం కింద పెట్టుకొని అలాగా నెమ్మదిగా మళ్ళీ స్లోగా రిలీజ్ చేసి ఎలాగైతే వెళ్ళామో అలాగే బ్యాలెన్స్ చేసుకుంటూ నమస్కారాన్ని పెట్టుకొని స్లోగా నెమ్మదిగా డౌన్ అవుతూ మళ్ళీ చేతుల్ని నెమ్మదిగా బయటికి తెచ్చుకోవాలి. ఇక్కడ చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే అదుపు తప్పేమా గమ్ముని కింద పడిపోతాము, ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా నెమ్మదిగా రిలీజ్ అవ్వాలి. యథాస్థితికి వచ్చాము. అలాగే పద్మాసనంలో ఉండి ఒక్క నిమిషం పాటు శ్వాస తీసుకుని శ్వాస వదులుకుంటూ ఒక్క నిమిషం పాటు ధ్యాన స్థితిలో కూర్చోవాలి. నెమ్మదిగా ధ్యాన స్థితి నుంచి స్లోగా నెమ్మదిగా రిలీజ్ అవ్వాలి. తరువాత ఆసనం వేద్దాం.
నెక్స్ట్ ఆసన ప్రారంభిద్దాం. నెక్స్ట్ ఆసనంలో పశ్చిమోత్తానాసనంలో వేరియేషన్స్ చాలా ఉన్నాయి. అందులో ఒక వేరియేషన్ చేద్దాం. దాని పేరే ఉత్తిగా పశ్చిమోత్తానాసనంగా చెప్పుకోవచ్చు. దానిలో ఒక చిన్న మార్పు చేసి చేస్తున్నాను అనమాట. అది ఎలా చేయాలో ఒక్కసారి సాధన ఒక్కసారి నేను మీకు చూపిస్తాను. ముందుగా ధ్యాన స్థితిలో ఉంటే మంచిది. నెమ్మదిగా ధ్యాన స్థితి నుంచి బయటకు వచ్చి సైడ్ పోజ్ చేద్దాం. ఇది నెమ్మదిగా మన శరీరాన్ని నెమ్మదిగా ఒక సైడ్కి తిప్పాలి. ఇలా తిప్పిన తరువాత శ్వాస తీసుకొని శరీరాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ రెండు కాళ్ళని నెమ్మదిగా చాపాలి. చాపిన తరువాత ఆ రెండు పాదాలని చేతులతో పట్టుకొని ఎంతవరకు బ్యాలెన్స్ చేయగలిగితే అంత మంచిది. శ్వాస తీసుకొని బంధిస్తే ఈ ఆసనం బాగా వస్తుంది. నెమ్మదిగా ఆసన స్థితికి వెళ్ళాలి. ఈ విధంగా స్లోలీ బ్రీతింగ్ చేసుకొని నెమ్మదిగా లెగ్స్ ఫోల్డ్ చేసుకోవాలి. స్లోగా బ్యాలెన్స్ ఆపుకుంటూ శారీరక స్థితిని జాగ్రత్తగా ఆపాలి. మళ్ళీ నెమ్మదిగా శరీరాన్ని అలాగే టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా బ్యాలెన్స్ అలాగే స్టూల్ మీద ఆపుకుంటూ లెగ్స్ రెండు సుఖాసనంలోకి రావాలి. సుఖాసనంలోకి వచ్చి చక్కగా ధ్యాన స్థితిలో కూర్చొని శ్వాస తీసుకొని రిలాక్స్ అవ్వాలి. నెమ్మదిగా ధ్యాన స్థితి నుంచి నార్మల్కి వచ్చి తరువాత ఆసనాన్ని వేద్దాం.
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.